Cinema iSmart Shankar
అన్న నేను ఇప్పుడే డబల్ ఇస్మార్ట్ అనే సినిమా చూసి వస్తున్నా అన్న. ఏంటంటే పూరి జగన్నాథ్ గారు అని అంటే మినిమం గ్యారంటీ ఉండే డైరెక్టర్, మినిమం కాదు మాక్సిమం గ్యారంటీ ఉండే డైరెక్టర్. కాకపోతే ఏంటంటే లైగర్ సినిమా ద్వారా కొంచెం డీలా పడిపోయినా కానీ ఏంటంటే అతను మినిమం గ్యారంటీ ఉండే డైరెక్టర్ అని చెప్పేసి సినిమా ఏ రకంగా ఉంటుంది, ఏ విధంగా తీస్తారని చెప్పేసి చూద్దామని చెప్పేసి వచ్చినాము. కానీ మేము ఇక్కడ వచ్చి ఆన్ స్క్రీన్ మీద చూసిన తర్వాత ఈ రేంజ్లో ఉంటుందని చెప్పేసి అసలు ఊహించలేదు భయ్య. మేము చూసిన దానికంటే సంథింగ్ స్పెషల్ కాదు, సమ్మోర్ స్పెషల్ ఈ సినిమా. నిజంగా సీన్కి ఏంటంటే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయినాం భయ్య. ఏంటంటే ఈ మూవీలో నాకు బాగా హైలైట్గా అనిపించింది ఏంటంటే మదర్ సెంటిమెంటల్ని చాలా బాగా పండించారని చెప్పేసి అనుకోవచ్చు భయ్య. ఇంటర్వెల్ సీన్లో ఒక ట్విస్ట్ పెట్టిండు భయ్య. మదర్కి, హీరో గారికి మదర్కి ఇద్దరికి మధ్యలో పెట్టినటువంటి ఒక మదర్ సెంటిమెంట్ సీన్ ఏంటంటే గుండెల్ని పిండి పడేసింది. చాలా ఎమోషనల్ ఫీల్ అయినాము. అండ్ ఏంటంటే నాకు మెయిన్గా హైలైట్ అని అనిపించింది ఏంటంటే, హైయెస్ట్ హైలైట్ అనిపించింది ఏంటంటే ఆలీ గారి కామెడీ చాలా హైలైట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు భయ్య. ఏంటంటే పూరి గారి డైరెక్షన్లో ఇంతకుముందు దేశముదురు సినిమాలో సన్యాసిగా చూపించి చాలా బాగా అలరించి నవ్వించారు. అండ్ ఈ సినిమాలో కూడా ఏంటంటే ఒక డిఫరెంట్ కామెడియన్ సైకో రోల్లో చూపించి చాలా నవ్వించారు. నిజంగా థియేటర్లో సీన్కి ఆ ఆలీ గారి కామెడీకి అయితే కడుపు చాలా నవ్వుకున్న
కాదు అంటే కామెడీ ఎంటర్టైన్మెంట్ అనే స్టోరీ ఉందా దీంట్లో?
స్టోరీ ఉంది భయ్య, స్టోరీ ఉంది. అంటే ఈ స్మార్ట్ శంకర్ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు. ఏంటంటే ఒక బ్రెయిన్ ట్యూమర్ కాన్సెప్ట్తో తీశారు. అండ్ ఇంకోటి ఏంటంటే నార్త్ ఇండియాని సౌత్ ఇండియాని రెండింటిని బేస్ చేసుకొని తీశారు. ఆగస్టు 15వ తారీఖున రిలీజ్ చేస్తున్నారంటే దేనికి రిలీజ్ చేస్తున్నాను అనుకున్నా కానీ మన ఏంటంటే ఓల్ ఇండియన్స్ అందరికీ ఒక గ్రేట్ ఓరియంటెడ్ మెసేజ్ని మన అందరికీ అందించినందుకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది భయ్య. నిజంగా మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసుకుంటే అసలు ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు. ఆఫ్టర్ ఆల్ ఇంటర్వెల్ సీన్ తర్వాత అసలు సినిమా ఏందనేది అక్కడ నుంచి రివీల్ అయింది. ఏంటంటే ఇటు విలన్ గారికి హీరో గారికి ఇద్దరికి మధ్యలో ఏంటంటే చాలా టకాఫర్ ఉందన్నమాట. నువ్వా నేనా అన్నట్టుగా తేల్చుకునే లెవెల్లో ఏంటంటే చాలా ఏంటంటే అసలు ఎవరు ఎక్కడ తగ్గలేదు. లాస్ట్ క్లైమాక్స్ సీన్లో ఏంటంటే ఫైటింగ్ సీన్ అయితే చాలా గూస్ బంప్స్ పోయాయి అసలు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ పరంగా చూసుకున్నా, సాంగ్స్ పరంగా చూసుకున్నా, కామెడీ పరంగా చూసుకున్నా, ఏంటంటే సెంటిమెంటల్ పరంగా చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా ఏంటంటే ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు భయ్యా. మూవీ చాలా అంటే చాలా full funny, full meals entertainment. ఈ వీక్లో రిలీజ్ అయిన సినిమాలలో one of the best biggest blockbuster hit cinema అని అంటే ఈ డబల్ ఇస్మార్ట్ సినిమా. ఏంటంటే ఎవరైనా సరే ఆడియన్స్ ఎవరైనా ఫస్ట్ ప్రియారిటీ ఎంచుకోవాలి అని అనుకుంటే మీరు పెట్టే డబ్బులకు ఏంటంటే మాకు full entertainment, 100% entertainment satisfaction కావాలి అని అనుకుంటే డబల్ ఇస్మార్ట్ ఎంచుకోండి. లేదు అని అనుకుంటే ఇంకా అది మీ ఇష్టం భయ్యా. కానీ ఏంటంటే ఇక పూరి గారి గురించి చెప్పనవసరం లేదు భయ్య.
పూరి డైలాగ్స్ ఎలా ఉన్నాయి సినిమాలో?
ఏంటంటే అతను డైలాగ్ డెలివరీలో మాస్క్ అమ్మమ్మ కూడా అని చెప్పేసి అందరికీ తెలిసిందే. ఏంటంటే రామ్ గారు చేసేటటువంటి డైలాగ్ డెలివరీ, యాక్టింగ్ డామినేటింగ్ అసలు నిజంగా అసలు గూస్ బంప్స్ అని అనుకోవచ్చు. ఏంటంటే ఏంటంటే ఆ iSmart Shankar cinema story and ఈ సినిమా స్టోరీ పరంగా చూసుకున్నా దానికి దీనికి డిఫరెంట్ డిఫరెంట్ వేరు. కాకపోతే ఏంటంటే వన్ ఆఫ్ the ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు భయ. ఏ ఆడియన్స్ అయినా వస్తే full entertainment, full meals cinema. ప్రతి ఒక్కరు రండి, థియేటర్కి వచ్చి చూడండి, ఆదరించండి భయ.
రేటింగ్ ఎంత ఇస్తున్నారు?
రేటింగ్ 3.5 ఇస్తాను.
హీరోని యాక్టింగ్ ఎలా ఉంది?
హీరోయిన్ గారు యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఆఫ్టర్ బిచ్చగాడు 2 సినిమా తర్వాత ఏంటంటే ఆ హీరోయిన్ కెరియర్లో కూడా one of the best biggest blockbuster hit cinema అంటే డబల్ ఇస్మార్ట్ సినిమా అని నేను చెప్తాను.